Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఈరోజు ఇంకొకసారి కొత్త కలెక్షన్ అండి. అది కూడా కొత్తపేట గుంటూరు మన Ambica sarees నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. అన్నీ కూడా మనకి చక్కగా ఇందులోని ఈరోజు కలెక్షన్ బ్రాసో ఉంటుంది, లేజర్ ఉంటుంది, మంచి డిజిటల్ ప్రింట్స్. కాకపోతే ఏకండి బిట్ నాలుగు మీటర్లు ఒకటే వస్తుంది మీకు ఇంకా మొత్తం. ఇదిగో సో ఫుల్ ఒక బిట్ అయితే ఒక బిట్ ఓపెన్ చేయండి. అది అది ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకటి. అంటే మీకు ఫుల్ అని చెప్పడానికి అనమాట, కట్ కాన్సెప్ట్ కాకుండా ఇట్లా మొత్తం.
ఫుల్ బిట్ నాలుగు మీటర్లు ఫుల్,
అదిగో అదిగో ఎక్కువ రావచ్చు కానీ తక్కువ అయితే రావు.
నాలుగు మీటర్లు పక్కా మేడం.
ఓకే, ఎగ్జాక్ట్ మంచిగా ఫోర్ మీటర్స్ అండి. అసలు లాంగ్ ఫ్రాక్కి కూడా వచ్చేస్తుంది. ఒక ఫ్రీ స్టైల్ స్కర్ట్ కుట్టుకోవడానికి కూడా భలే ఉంటుంది. ఓనీలకి అయితే ఇంక చెప్పనక్కర్లేదు, మంచిగా జెరీ బోర్డర్స్ ఇలా వస్తాయి కదా, అంటే మనకి ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్లో మంచి షైనింగ్లోని. సో అలా కూడా వేసుకోవచ్చు. కేవలం తొంభై తొమ్మిది రూపాయలు. మీరు విన్నది నిజమే, వంద రూపాయలు ఏకండి four meter bit. Brasso laser mix రెండు ఉన్నాయి, ఏదైనా వందే.
Brasso లేదు, రెండు వస్తాయి.
ఇంకా చూసుకోండి, అంటే మీటర్ ట్వంటీ ఫైవ్ రూపీ కాదు, అంతే ఇరవై ఐదు లెక్కన.
అంటే మీటర్ ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఇదిగో అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. హండ్రెడ్ రూపీస్ కలెక్షన్ సూపర్ అయితే ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోకండి, మంచి కలెక్షన్ అనమాట. అది కూడా తక్కువ బడ్జెట్లో. అంత తక్కువ బడ్జెట్లో అంటే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఇదిగో వైన్ కలర్
వైన్
చాలా బాగుంది. ఇవి ఏంటంటే మనకి వాషబుల్, చక్కగా రిటర్న్ రివర్స్ ఐరన్ చేసేసుకొని మంచిగా యూజ్ చేసుకోవచ్చు. సాఫ్ట్గా ఉంటుంది. ఆల్రెడీ మనం బ్రాసో కలెక్షన్ అయితే పెట్టాము, బట్ ఇది వచ్చేసరికి ఫోర్ మీటర్స్ అనమాట. ఇంకా ఫుల్గా ఉంటుంది ఇది. Only hundred rupees. Shipping అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు, హోల్డ్లో పెట్టే ఆప్షన్ లేదు.
అది పర్టికులర్గా చెప్పండి జనాలు,
ఎందుకంటే హోల్డ్లో పెట్టించేస్తున్నారు, మళ్ళీ అది నిజంగా హోల్డ్ అయిపోతుంది. సో దయచేసి వినండి.
నిజంగా హోల్డ్ అవుతుంది, వేరే వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి.
వాళ్ళు వచ్చి అడుగుతున్నారు పక్కనే ఉన్నా కానీ మొక్కలు ఇవ్వడానికి ఏమైంది అని. సో ఆ మాట వద్దు, కావాల్సిన వాళ్ళు మాత్రమే పిక్ చేయండి. నిజంగా కావాలి తీసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. దయచేసి తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే మీకు అటు వెళ్ళట్లేదు, ఇటు డైరెక్ట్ వచ్చిన కస్టమర్స్ కూడా తిట్టుకొని వెళ్తున్నారు. అంటే తిట్టుకొని ఇన్ the sense వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయి వెళ్ళిపోతున్నారు.
ఈ పీస్ నచ్చి మీకు నచ్చిన పక్కన పెట్టిన తర్వాత వేరే కస్టమర్ వస్తే ఇవ్వలేకపోతున్నాం.
ఇంకా అది అటు వాళ్ళకి వెళ్ళవు, మీరు డబ్బు లేకుండా అవి హోల్డ్లో ఉండిపోతున్నాయి మళ్ళీ. సో అందుకోసమని ఇంకేం కాదు, అర్థం చేసుకోండి. చక్కగా రెడీగా మనీ ఉంచుకోండి అకౌంట్లోని. సో వీడియో చూడగానే నచ్చిన కావాలంటే వెంటనే వాళ్ళకి ఫోన్పే చేసి తీసుకోండి.
మగవాళ్ళ దగ్గర డబ్బులు ఏడ ఉన్నాయి, ఆడవాళ్ళ దగ్గర ఉన్నాయి డబ్బులు. ఇవ్వాలా
అమ్మో అదిగో చూడండి, ఆడవాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి.
మా మేడం గారి దగ్గరే ఎక్కువ ఉంటాయి, మీ దగ్గర కాకపోయినా కూడా.
అవును, So ఇది అసలు ఇది భలే ఉంది తెలుసా, మంచి digital Pure sixty gram అండి, అసలు భలే ఉంది.
Pure sixty pure sixty gram madam.
ఇది ఫుల్ సారీ నేను సెవెన్ డబల్ నైన్కి కొన్నాను, అది కూడా మిస్ ప్రింట్లో.
Seven double nine full sari misprint మళ్ళీ
మిస్ ప్రింట్లో కొన్నాను నేను. అది బ్లాక్ కలర్ అనమాట నేను తీసుకున్నది. భలే ఉందండి, అది బాగుంటుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ సిక్స్టీ గ్రామ్స్. చూడండి ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే ఈరోజు మనకి చక్కగా సిక్స్టీ గ్రామ్స్ ఉన్నాయి, లేజర్ ఉన్నాయి అండ్ మళ్ళీ బ్రాసో. ఏదైనా ఒకటే రేట్ వంద రూపాయలు మాత్రమే. ఏకండిగా నాలుగు మీటర్లు ఫుల్.
ఫుల్ నాలుగు ఫుల్ బిట్
ఇదిగో చక్క సాటిన్ వస్తుంది, మిడిల్లో జెరీ లైన్స్ ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ లైన్. ఇంకా ఇలా కట్టలు ఓపెన్ చేస్తున్నారు. బై వన్ డిజైన్స్ అయితే వేస్తున్నారు ఇక్కడ చూసుకోవచ్చు. బండిల్స్ అన్నమాట, బండిల్స్ ఓపెన్ చేసి ఇక్కడ మనకి ఒకటి ఒకటి పెడుతున్నారు.
satin madam, satin
okay satin ఇది కూడా అంతేనా?
same cost.
ఇది ఫుల్ సాటిన్ అండి ఇది.
మళ్ళీ దాని దానికి ఒక ప్రత్యేకమైన రేట్ ఏమి ఉండదు.
ఓకే చూసుకోండి ఎవరు ఫస్ట్ షేడెడ్ కూడా వచ్చింది. ఇదిగో two D shade.
offer Offer Ambica sarees మర్చిపోతున్నారు, అందుకే గుర్తు చేద్దామని
అబ్బో! ఒక Ambica sarees నుంచి మర్చిపోతున్నారట. అందుకని అద్భుతమైన ఆఫర్ అయితే ఇస్తున్నారు.
గుర్తు చేద్దామని వాళ్ళకి మళ్ళీ ఒకసారి.
మంచి satin crepe, pure కస్తూరి క్రేప్ అదే చాలా బాగుంది.
Pure crepe, Kasturi crepe madam ఇది.
ఇది కూడా అంతే హండ్రెడ్.
Same hundred.
అమ్మో! అసలు ఎన్నున్నాయో. ఇదిగో ఇంకొకటి. ఇది కూడా నా దగ్గర సారీ ఉంది. ఫైవ్ డబల్ నైన్. ఇప్పుడు కాదులేండి, త్రీ ఇయర్స్ అయింది నా దగ్గర సారీ. బాగుందండి, హండ్రెడ్ రూపీస్. Super collection. కానీ ఇవన్నీ ఫోర్ మీటర్స్ ఏకండి బిట్ వస్తుంది, ఫుల్ బిట్. చూడండి ఇగో ఇట్లా ఎంత బాగుందో షేడెడ్లోని, అసలు భలే ఉంది కదా. మంచి shining, simple scenery art design అయితే హైలైట్ చేశారు బిట్ అనేది, భలే ఉంది. ఇది కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది. ఏదైనా ఎన్నైనా తీసుకోండి, రేట్ అయితే ఇంకొకటే రేట్ అండి. మళ్ళీ బార్గెన్ చేయడం అలా అయితే ఏం లేదు, ఇంకా ఒకటే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు.
హోల్సేల్ అయినా అదే రేటు, రిటైల్ అయినా అదే రేటు.
ఓకే సో ఎకండిగా మనకి ఇంకొకటే రేట్. భలే ఉంది షైనింగ్.
సార్ మేము ఎక్కువ తీసుకుంటాము తగ్గించండి, లేదు ఆప్షన్ లేదు ఇంకా ఇవాళ.
నో ఆప్షన్స్, ఇంకా హోల్డ్ ఆప్షన్స్ కూడా లేదు.
హోల్డ్ అసలు లేదు, హోల్డ్లో పెట్టద్దని చెప్పండి దయచేసి.
అదే హోల్డ్లో, ఎందుకంటే మొన్న వీడియో తీస్తున్నప్పుడు నేనే చూసాను, పాపం కస్టమర్స్ చాలా ఇరిటేట్ అయిపోయి వెళ్ళిపోయారు అన్నమాట.
వరద వరద బాధితులాగా ఎదురు చూస్తుండాలి, మీరు ఎప్పుడు కాల్ చేస్తారు, వాళ్ళు ఎత్త కాల్ ఫోన్స్ ఎత్తట్లా.
అదే
First of all customer అదే కనుక మేము కానీ ఫోన్ ఎత్తపోతే రెస్పా రెస్పాండ్ అవ్వట్లేదు వాళ్ళు,
okay వెంటనే కామెంట్ చూడండి ఎంత హెవీగా ఉందో. సో అర్థం చేసుకోండి బాధలు.
కరెక్టేనా వాళ్ళు కరెక్టేనా అని అడుగుతారు, మమ్మల్ని అడుగుతారు.
సో అండ్ ఇస్తారండి ఆల్మోస్ట్ అందరికీ కూడా రిప్లై ఇస్తూనే ఉంటారండి. సమ్ టైమ్స్ ఎప్పుడైనా అటు ఇటుగా ఇప్పుడు ఇంత తక్కువలో పెడుతున్నారు, ఇక్కడ డైరెక్ట్ షాప్కి వస్తారు, ఆన్లైన్లో పింగ్ చేసుకుంటారు, మళ్ళీ ఒకటి అటు ఇటు అయినా మళ్ళీ హెడేక్స్ కదా. సో అందుకే చూసుకుంటూ ఒకరికి ఒకరికి రిప్లైస్ ఇస్తారు. ఈలోపు కలెక్షన్ అయిపోయింది అనుకో మళ్ళీ రిప్లై ఇచ్చి అవ్వదు కదా అని ఇంకా కొన్ని నెంబర్స్ ఇంకా అలా ఉండిపోతాయండి. మ్యాక్స్ అయితే అంద ఎందుకంటే ఇప్పుడు ఇవి తెచ్చి వీళ్ళు అయితే ఇక్కడ ఉంచుకోరు కదా షాప్లో, సేల్ చేయడానికే కదా తీసుకొచ్చేది.
సేల్ చేస్తేనే మాకు కూడా కస్టమర్కి వెళ్తేనే కదా.
అది సో ఇవి అది అన్నీ ఉంచుకుంటే కష్టం అన్నమాట ఇంకా అది.
మేము ఎన్ని ఉంచుకుంటాం, మహా అయితే ఒకటి రెండు ఉంచుకుంటాం. ఉంచుకుంటాం, డబ్బులు కట్టుకోవద్దు మేము కూడా.
సో అందుకే అర్థం చేసుకోండి, కలెక్షన్ ఉన్నంత వరకు మ్యాక్స్ అందరికీ రిప్లైస్ ఇస్తారండి. అందుకే నేను కూడా మొత్తుకునేది ఇంకేం కాదు, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు రైటే, కానీ పక్కనున్న బెల్ ఉంటుంది, ఆ బెల్ ఆప్షన్ ట్యాప్ చేసుకున్నారనుకో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో ఫస్ట్ చూసి మీరు ఫస్ట్ బుక్ చేసుకోవచ్చు, అప్పుడు కలెక్షన్స్ దొరుకుతాయి. నిన్న పాప ఎవరో కస్టమర్ పర్సనల్ మెసేజ్ నాకు వాట్సాప్ పెట్టారు, వీడియోస్ కూడా చూస్తున్నామండి కొత్తపేటలు, కానీ మా కలెక్షన్ ఉండట్లేదు, పెట్టేసరికి అయిపోతున్నాయి అని. సో అందుకోసమే రిక్వెస్ట్ చెప్తున్నాను మీకోసమని. సో ఫస్ట్ సబ్స్క్రైబ్ మాత్రమే కాదు, పక్కన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసుకుంటే ఇలాంటివన్నీ మంచిగా మీరు ఫస్ట్ తీసేసుకోవచ్చు అనమాట. సో ఎవరి ఫోన్స్కి మంచి మంచిగా ఫస్ట్ ఫస్ట్ ఎవరు చేస్తే వాళ్ళకి కలెక్షన్ అంతా కూడా ఉంటాయి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, సిఓడి ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అసలు ఒక చూడండి ఎంత బాగుందో అసలు. దీని మీద మళ్ళీ మనకి లైట్ ఉల్లిపొట్ట రంగుకి చక్కగా మంచి గ్రీన్, అసలు షైనింగ్, మంచి బ్రాసో బాగుంది.
మొత్తం వీవింగ్ మేడం ఇది.
సో ప్యూర్ మనకి గ్లాస్ బ్రాసో అంటాం కదా, సో అలా వచ్చింది అలా అది ఇది. కానీ ఇల్లు సపరేట్ చేయరు అనమాట, ఇంకా అలా కట్టలు ఉంటాయి కదా, అలా తెచ్చేస్తారు, అవి ఇక్కడ ఓపెన్ చేసి ఇంక పెట్టేస్తారు అంతే. ఇంకా మళ్ళీ సపరేట్ చేసి హోల్లో అలా లేకుండా ఇంకా అలా మనకి అన్నీ కూడా వీడియోకి అయితే ప్రెజెంట్ చేసేస్తున్నారు. ఓన్లీ హండ్రెడ్. ఇదిగో ఇది వన్ మోర్, ఇందాక ఒక కలర్ చూసాము అండ్ ఇది ఒక కలర్, చాలా బాగుంది. దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకా నెక్స్ట్ వన్ మోర్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి మంచిగా ఫ్లోరల్ కాన్సెప్ట్లోని సింపుల్గా అనమాట. ఇలాంటివి ఏంటంటే లాంగ్ ఫ్రాక్ వచ్చేస్తుంది మనకి, టెన్ ఇయర్స్ పాపల వరకు మంచిగా లాంగ్ ఫ్రాక్ వస్తుంది. పుష్టిగా ఉన్న వాళ్ళు అనుకో మీకు అంబ్రిల్లా టాప్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. అంబ్రిల్లా టాప్ వస్తుంది నాలుగు మీటర్లు, దట్టు చీర పన్నా కదా ఇది, మంచిగా చీర పన్నా కాబట్టి మీకు అంబ్రిల్లా ఫ్రాక్స్ కూడా అయితే పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది కుట్టించుకున్న. ఇదిగో గ్రీన్ కలర్లో మంచి baby pink combination with zari style border, చాలా బాగుంది. నెక్స్ట్ ఇదిగో బ్లాక్ అండ్ గ్రీన్ అండి, ఇది కూడా ఫుల్ షైనింగ్ బ్రాసో. ఏదైనా తీసుకోవచ్చు, ఎన్నైనా కొనొచ్చు, ఏదైనా వంద రూపాయలే. మీరు ఇలాగా అంటే కట్టకి ఒక ఇవి నాలుగు మీటర్లు కాబట్టి ఎన్ని వస్తాయి, ముప్పై యాభై కట్టకి ముప్పై వస్తాయి.
ముప్పై ఏదైనా ముప్పై, కట్టక ముప్పై.
ఓకే, కట్టకి ముప్పై వస్తాయి. సో మీకు అలా ముప్పై ఒక ముప్పై ముక్కలు కావాలి అన్నా ముప్పై ముక్కలు డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేసి వాళ్ళే కొరియర్ చేసేస్తారు. సో అలా అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇదిగో చాలా హైలైట్గా ఉన్నాయన్నమాట.
దయచేసి ఎవరిని హోల్డ్లో పెట్టబాకండి.
హోల్డ్ ఆప్షన్ లేదు, వినండి, చాలా క్రిస్టల్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. మళ్ళీ హోల్డ్ పెట్టండి, సో రేపేస్తాం ఎల్లుండి వేస్తాం అలా ఏం లేదు. అసలు పది నిమిషాలు హోల్డ్ కూడా కష్టం అవుతుంది, ఎందుకంటే
ఉంచుతా, ఆహా హాఫ్ డే పర్లా, మార్నింగ్ పెట్టారనుకోండి ఈవినింగ్ దాకా హోల్డ్లో ఉంచుతా, రెస్పాండ్ అవ్వాలి మాకు, మళ్ళీ వేరే కస్టమర్ పోకూడదు కదా మాకు.
ఓకే సో అసలు భలే భలే ఉన్న కలెక్షన్ అయితే నిజంగా. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ కలెక్షన్. ఈరోజు మొత్తం కూడా మీకు షేర్ చేసే కలెక్షన్ వంద రూపాయల కలెక్షన్. ఇదిగో థిక్ బాటిల్ గ్రీన్, ఇంకా
గ్రే.
ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రే కలర్. మళ్ళీ దీని మీద ఇదిగో షైనింగ్గా ఇలాగ మనకి డిజైన్ భలే ఉంది. సెల్ఫ్లో కూడా మీకు ఇది బ్రాసో కదా, సో సెల్ఫ్లో కూడా మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇంకో మంచి బ్లూ మీద పింక్ జరీ అంటాం కదా, అలా వచ్చింది. ఇదైతే మనకి మంచి సెల్ఫ్ డిజైన్లో అయితే
దగ్గరికి వెళ్ళాలి.
సో సెల్ఫ్లో వస్తుంది ఇదైతే.
దానా వీకెండ్ దగ్గరికి వెళ్ళి వస్తా.
నెక్స్ట్ ఇది కూడా మనకి ఇట్లా సాటిన్ లైన్స్ వస్తుంది అనమాట షైనింగ్లోని. ఇది కూడా చూడండి, circle designs with brasso style. Next peacock colour combination వస్తుంది. ఇదిగో బాగుంది ఇది చూడండి.
ఇవి మొత్తం
ఇదిగో ఇట్లా సెల్ఫ్ చక్కగా ఇలా షైనింగ్, మళ్ళీ కాంట్రాస్ట్.
చున్నీ, లాంగ్ చున్నీస్ కూడా బాగుంటుంది మేడం.
అదే అంటే లావుగా ఉన్న వాళ్ళకి ఓనీలకి కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా సరిపోతుంది అనమాట.
ఓన్లీ
ఇంకా మంచిగా భలే ఉంది చూడండి అసలు ఎంత బాగుందో వైన్. ఇదిగో సూపర్ అయితే ఉంది. ఇంకో పికాక్స్ అసలు చూడండి ఎంత బాగుందో, మెరూన్ మీద మంచిగా పికాక్స్, అది కూడా షైనింగ్ తోని మంచి బ్రైట్ షైనింగ్ అయితే ఇస్తున్నారు కలెక్షన్. నెక్స్ట్ ఇదిగో అసలు ఇంకా ఒక దానిని మించి ఒకటి అనేటట్టుగా ఉందండి కలెక్షన్ అయితే, చాలా బాగున్నాయి. ఏదైనా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
టైం ఉందా?
అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో చూసుకోండి, ఈ ఈ కట్ అంతా వచ్చేసరికి మనకి ఫుల్ ఆఫ్ సిక్స్టీ గ్రామ్స్లో అయితే వస్తుంది అనమాట. మంచిగా సాటిన్ స్టైల్ బార్డర్స్లోని. ఇందులో కూడా మనం one by one okay all over.
మొత్తం all over, మొత్తం ఆల్ ఓవర్.
ఈ రోజు కలెక్షన్ అంతా ఆల్ ఓవర్ అండి. అంటే ఏకండి బిట్ అనమాట, నాలుగు మీటర్ల బిట్. ఇలా కావాలి అంటే ఇగో ఇలా అయినా తీసేసుకోండి మీరు. భలే ఉంది కలెక్షన్ అయితే నిజంగా. ఇంత తక్కువ బడ్జెట్లో మంచిగా కావాలి అనుకునే వాళ్ళకి మీరు డైరెక్ట్ అయినా వచ్చేయచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అంటే ఏ ఆటో అతనైనా తెచ్చేస్తారండి ఈజీగా. దిగ్గానే దర్శనం చేసుకొని బయటకు వస్తే ఎదురుగా రెండో కాంప్లెక్స్లోనే వీళ్ళ షట్టర్, మూడో షట్టర్ అనమాట మన Ambica sarees అనేది. చూసుకోవచ్చు. అసలు దేనికది చాలా హైలైట్గా మంచి లైట్ కలర్లో మనకి ఇది సపోర్టర్ ఇంకా లైట్ మంచి లైట్ కలర్ బేస్లో వస్తుంది. కొన్ని కలర్స్ ఏంటంటే ఫ్రూట్ లైట్ కలర్స్ అనేవి మనం గెస్ చేయలేము. సో చూసుకోండి అట్లాగా కలర్ చేంజ్ అయితే ఏం లేదు ఇప్పటి వరకు కూడా వీడియోలో ఎగ్జాక్ట్గా వస్తున్నాయి కలర్లు అన్నీ కూడాను.
అది చూడండి అసలు ఎంత డిఫరెంట్‌గా అయితే ఉందో డిజైన్ అది. మళ్ళీ బార్డర్ దగ్గరేమో చిన్న చిన్న సీక్వెన్స్ టికీస్‌లా అనమాట. షైనీలో అట్లా. అతను వేస్తుంటేనే ఫ్యాబ్రిక్ తెలుస్తుంది అసలు ఆ స్మూత్‌నెస్ అనేది మంచిగా. ఇదిగో చూడండి మనకి క్రాస్ లైన్స్ డిజైన్. మళ్ళీ అందులో బార్డర్‌కేమో ఇలాగ ఫ్లోరల్ డిజైన్.
Two colours.
ఓహో! రెండు రంగులు ఉన్నాయి. ఇగో హాఫ్ అండ్ హాఫ్‌లా సెట్ అవ్వదులే. మరి కాంట్రాస్ట్ కాబట్టి. లాంగ్ ఫ్రాక్స్‌లో చేసుకోండి. స్కర్ట్స్ అలా చేసుకోవచ్చు, బావుంటది. దాని మీదకి ఇంకేదైనా మీరు ఓనీలా కూడా పేర్ చేసుకోవడానికి కలెక్షన్స్ కూడా మనం ఆల్రెడీ చాలా చాలా పెట్టున్నామండి మన Ambica sarees నుంచి. ఇంకా పెడుతూనే ఉంటాము. మీరు కూడా ఇంకా సపోర్ట్ చేస్తుంటే ఇంకా ఇంకా కలెక్షన్స్ అన్నమాట. మంచి తక్కువ బడ్జెట్‌లో తీసుకొస్తూనే ఉంటారు. ఇదిగో అది కూడా రిటైల్‌లో. రిటైల్‌లో ఈ ప్రైజెస్‌కి ఇవ్వడం అంటే నిజంగా హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు సరికొత్తగా మంచి మంచి different different fabrics collections try చేస్తూనే ఉంటారు. కస్టమర్స్ అడిగినవి తేడానికి ఇగో హార్ట్ షేప్ కూడా అయితే ఉంది.
ఏంటిది?
హార్ట్ షేప్ సారీస్ ఉన్నాయి కదా ఇవి. Four ninety nine, three ninety nine ఆన్‌లైన్‌లో ఇలాగ ఎంబోజ్ వచ్చిందయితే సిక్స్ డబల్ నైన్. ఇది మనకి ఫోర్ మీటర్స్ కాబట్టి వంద రూపాయలు. దిల్ పసంద్ సారీసా? బన్ కదా! దిల్ పసంద్ బంద్ అనేది. సో, అట్లా వెరైటీ వెరైటీ అండి.
నాకంత ఐడియా లేదు.
ఏవైనా పేర్లు పెట్టుకోవడమే తప్ప ఇచ్చేయండి అసలు ఎంత ట్రెండీగా ఉందో డిజైన్ అయితే. భలే ఉందే! మంచి మల్టీ కలర్‌లో వచ్చింది. ఇదిగో ఇది కూడా డిఫరెంట్‌గా ట్రయాంగిల్స్ ఇలా కటింగ్స్, లీవ్స్ డిజైన్స్, జియోమెట్రికల్స్ లాగా చాలా బాగుంది. అది ఇంకా మంచి ప్లెయిన్ డబల్. ఏవి ఎలా ఎన్నైనా తీసుకోండి. ఇప్పుడు ఈ కట్టే మాకు కావాలి ఇట్లా సాఫ్ట్ లేజర్ జార్జెట్‌లైనా అంటారా ఇచ్చేస్తారు. ప్రాబ్లమ్ ఏం లేదు.
బండిల్ కావాలన్నా బండిల్స్,
చాలా మంది బ్రాసో అడుగుతున్నారు. సో, అట్లా బ్రాసో కలెక్షన్ కావాలి అన్నా కూడా చాలా బిట్స్ అయితే మనం చూపించాము.
బ్రాసోకి బ్రాసో, దీనికి దీనికి ఏది కావాలంటే అది.
హ్మ్. లేజర్ ఉంది. ఇలా ఉన్నాయి. అన్నీ ఉన్నాయి. ఎలా కావాలంటే అలా తీసుకోండి. ఏదైనా వంద రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి. దయచేసి వినండి. అట్లాగే హోల్డ్‌లో పెట్టమని కూడా అడగద్దు. పది కన్నా ఎక్కువ తీసుకుంటాము అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సింగిల్స్ అలా అనేవాళ్ళు చక్కగా షాప్‌కి రండి. లేదంటే వాట్సాప్‌లో మీరు ఇట్లా ఇప్పుడు ఏది కావాలి అన్నది ఆ బిట్ మీద టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేసి అప్పుడు వాట్సాప్‌లో వాళ్ళకైతే మీరు పింగ్ చేసుకుంటే సో, అవైలబిలిటీ బట్టి వాళ్ళు మీకు కొరియర్ అయితే చేసేస్తారనమాట. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటదండి. ఇగో బండిల్ ఇగో ఇట్లా. ఓకేనా? ఇలా బండిల్స్ అయితే ఉన్నాయి. సో, రెడీగా అయితే కలెక్షన్ పెట్టుకొని ఉన్నారు. లేట్ చేయకుండా అయితే తీసేసుకోండి కావాల్సినవన్నీ. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. ఈ బండిల్ మొత్తం కలిపి మీకు యా ముప్పై సారీ ముప్పై అన్నారు.
ముప్పై పీసులు.
సో, ముప్పై వస్తాయి. ఇలా బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ఒక్కొక్కటి వంద రూపాయలు. కౌంట్ చేస్తున్నారు.
సరిపోద్దులే.
అదే అంతే థర్టీ బిట్స్లా వస్తుంది అనమాట.
థర్టీ థర్టీ ఫైవ్ వస్తుంది.
Okay, so thirty to thirty five మీకు ఎన్ని కావాలంటే ఇస్తారండి. ఇది ఓన్లీ హోల్సేల్ స్పెషల్ వీడియో కాదు, రిటైల్ అండ్ హోల్సేల్స్ ఎలా అయినా ఇస్తారు కాబట్టి మీకు నచ్చిన అన్ని అయితే కొనేసుకోండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.